Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: నీ ఉపదేశములు నాకు అధిక ప్రియములు, నీతిని బట్టి నన్ను బ్రతికింపుము. కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదవ కీర్తన నలభైవ వచనము. మనము నిజముగా దేవుని వాక్యాన్ని ప్రేమిస్తే, దాన్ని విని స్వీకరించి విధేయత చూపితే మనం నిజముగా స్వేచ్ఛను నొందుతాము, హాయిగా జీవిస్తాము. మన జీవితం పట్ల దేవుడు చేసిన వాగ్దానములు నమ్మి ఆయన ఆజ్ఞలను గైకొంటే మన ఉత్సాహము సంపూర్ణమవుతుంది. దేవుని ఆదేశాలకు విధేయులు కాని వారు, ఆయన వాక్యాన్ని వినని వారు ఆయన వాగ్దానం చేసిన స్థలంలోనికి ప్రవేశింపజాలరని బైబిల్ బోధించుచున్నది. మనము నిరాశకు లోనైనా సమాధానాన్ని, సంతోషాన్ని పోగొట్టుకుంటే నేను దేవుని వాక్యాన్ని నమ్ముతున్నానా అని మనం మనమే ప్రశ్నించుకోవాలి. పెనుగులాట నుండి విముక్తి నొందగలిగే ఏకైక మార్గం ఏమిటంటే దేవుని వాక్యాన్ని నమ్మి మనం ఏమైతే చేయాలని యేసుక్రీస్తు మన హృదయంలో ఉంచాడో వాటిని చేయడానికి విధేయత చూపడం, దేవుని వాక్యాన్ని నమ్మడం మనను పెనుగులాట నుండి విముక్తి చేస్తుంది. తద్వారా మనం ఆయన వాక్యాలపై ఆధారపడుతాము. మన ఆలోచనలు ప్రతికూలముగా మారి మనము అపనమ్మికలతో కూడి ఉన్నట్లయితే అది మనలను దేవుని వాక్యం వినడం, స్వీకరించడం, వాక్యానికి విధేయత చూపడం మానివేసేటట్లు చేస్తుంది. నీవు దేవుని వాక్యాన్ని నమ్మడం ప్రారంభించిన వెంటనే నీ ఉత్సాహము తిరిగి వచ్చి నీవు మరలా హాయిగా ఉంటావు. దేవుని అందలి అట్టి విశ్రాంతి స్థలంలోనే నీవు అనుదినము జీవించాలని దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి ఆయన ఉపదేశములను నిరంతరము మనము అనుసరించేవారిగా ఉందాము. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేర్లాగున ప్రభు కృప మనకి తోడై ఉండును గాక. ఆమెన్. God bless you.